ఏం కావాలి చెప్పు, పెద్ద లిస్ట్ ఇది, అర్థమైపోతూనే ఉన్నాయి. ఏం కావాలి చెప్పు ఇందులో. ఇప్పుడు ఆ ప్రశ్నలకు ఒక్కొక్క దాని సమాధానం చెప్తున్నాను. నువ్వు ఎవరివి, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడుంటూ ఉంటావు? ఇది నాకు నెలవని ఏ రీతి పలుకుదు, ఒక చోటనక నిండి ఉండనేత్తు. ఇది శుకుడు కొంత అందం చూపిస్తే మరికొంత అందం పోతన గారు చూపిస్తున్నారు. చమత్కారం ఇక్కడ. ఎందుకంటే వామనుడు నారాయణుడు, సత్య నారాయణుడు, అందుకే అసత్యం చెప్పడు. సత్యం చెప్తే కథ నడవదు. ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. ఇది నాకు నెలవని ఏ రీతి పలుకుదు, నువ్వు ఎక్కడుంటుంటావు అని అడిగేవే, ఒక చోట ఇలా ఉంటాన్ని ఏం చెప్తానయ్యా, ఒక చోటనక నుండి నిండి ఉండనేర్తు. ఆ మాట ఒక చోట లేదు, అన్ని చోట్ల తిరుగుతూ ఉంటా, నిండి ఉండనేర్తు ఆ మాట ఇక్కడ. అంటే సాధారణంగా బ్రహ్మచారి విద్యాభ్యాసం చేయడం, దేశాటనం కూడా చేస్తాడు కనుక ఆ అర్థంలో బయటికి కనబడుతుంది. కానీ ఒక చోటనక నిండి ఉండనేర్తు అంటే ఈ చోట ఆ చోట లేదు, అన్ని చోట్ల నిండుగా వ్యాపించి ఉన్నవాడు నేను అంటే విష్ణువనే చెప్తున్నాడు ఆయన. గ్రహించేవాడు గ్రహిస్తాడు ఇక్కడ. ఎవ్వని వాడనంచేమని పలుకుదు నాయంత వాడని నడవనేర్తు. ఎటువంటి వాడు అంటే నా అంతటి వాడిని నేనే నడుస్తూ ఉంటాను. ఈ నడవడి అని ఎట్లు వక్కానింతు పూని ముప్పోకల పోవనేర్తు. ఎలా ప్రవర్తిస్తావు, ఎలా నీ నడవడి ఏమిటి అంటే మూడు విధాలుగా ఉంటుంది నా నడవడి అన్నాడు. అంటే విష్ణువే త్రేధా నిదదే పదం, మూడు విధాలుగా అది చేయబోయే పని చెప్తున్నాడు. ఉన్న పరిస్థితి అదే. అయితే సత్య పరంగా చూస్తే బ్రహ్మచారి పరంగా ముప్పోకలు అంటే ఏమిటంటే ఇది త్రివృజ్జన్మ అంటారండి. ఒకటి పుట్టుకతో వచ్చింది శౌక్రము, తర్వాత వచ్చినటువంటిది ఉపనయనంతో వచ్చింది సావిత్రము, తర్వాత రెండవ దీక్ష ఏదైనా తీసుకున్నట్లే దైక్ష్యము అవుతుంది. ఇక్కడ మూడు రకాల జన్మ, అది ముప్పోకలు, త్రివృజ్జన్మ అంటే ఇది. ఆ విధంగా సరిపోయింది దానికి. పుట్టుకతో వచ్చినది ఉత్తమమైనటువంటి జన్మ, రెండవది ఉపనయన సంస్కారం, తర్వాత దీక్షా స్వీకారం, మూడింటి వల్ల అది ముప్పోకల అనేది అటు విష్ణువునకు ఇటు బ్రహ్మచారికి కూడా సరిపోతుంది. అంత అందంగా పద్యం రచించిన పోతన గారి కోసం నమస్కారం చేసుకుందాం. రెండు భావాలు, దీన్నే ధ్వని అంటారు, కవిత్వం అంటారు. అది నేర్తు ఇది నేర్తునని ఏల చెప్పంగా నేర్పులన్నీయు నేన నేర్తు. ఇది నేర్చుకున్నాను అది నేర్చుకున్నాను చెప్పడం ఎందుకు, నేర్పులన్నీ నావే అన్నాడు. జ్ఞానము విద్యలు అన్నీ కూడా ఆయనే కదా, ఆ భావాన్ని తెలియజేశాడు. ఒరులు కారు నాకు నొరులకు నేనోదు, నాకు ఇతరులంటూ ఎవరు లేరయ్యా, ఇతరులందరికీ నేను అయిన వాడినే. ఒంటివాడ చుట్టమొకడు లేడు, అది కూడా నిజమే. ఏకం అద్వితీయం బ్రహ్మ, ఆయన ఒంటరే ఎప్పుడు, ఆయన రెండో వస్తువే లేదు, తోడు ఉండమన్నా వేరు లేదు ఒకటి.
సిరియు తొల్లె గలదు. ఒకప్పుడు లక్ష్మీదేవి ఉండేదన్నాడు. అంటే అప్పుడు లక్ష్మీపతి, ఇప్పుడు మాత్రం బ్రహ్మచారి. అది సిరియు తొల్లి కలదు. వినేటప్పుడు ఒకప్పుడు సంపద ఉండేది, ఇప్పుడు లేదంటే వినబడుతుంది ఇక్కడ. చెప్పెద నాటెంకి, పైగా ఇటు అటు తిరుగుతుంటాను కానీ ఒక చిరునామా చెప్పాలి కదా, అదేమిటంటే సుజనులందు తరచు చొచ్చియుందు. గొప్ప మాట ఇక్కడ. సత్పురుషుల్లో ఉంటాను అన్నాడు ఇక్కడ. మామూలుగా వినడానికి మహానుభావులు, మేధావులు, సత్పురుషులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి విద్య నేర్చుకుంటూ వాళ్ళతో తిరుగుతుంటానని. ఇంకో భావం ఏంటంటే నేను సత్పురుషుల్లోనే తెలియబడతాను. మరి అంతటా ఉంటావు కదా అంటే అంతటా ఉన్నప్పటికీ సత్పురుషుల యందు నేను గోచరిస్తాను. ఇది ఎలాంటిదంటే సూర్యకాంతి అంతటా ప్రసరిస్తున్న అద్దంలో సూర్యుడు కనబడతాడు. అలాగే భగవంతుడు సర్వవ్యాపకుడైన సత్పురుషుల్లోంచి భగవంతుని యొక్క కాంతి, భగవంతుని యొక్క ఉనికి మనకు తెలియబడుతుంది. అదే భగవంతుడు సత్పురుషుల్లోనే ఉంటాడు. కానీ మనలో భగవంతుడు ఉండాలంటే మన సత్పురుషులమైపోవాలి. అది సాధనతో తెచ్చుకోవాలి. ఇంత చక్కగా తెలియజేసిన వెంటనే ఆ మాటలకి ఆశ్చర్యపోయి, సరే నీకేం కావాలో చెప్పు అని అడిగాడు కదా, దానికి చెప్తున్నాడు, నాకేం కావాలయ్యా, నాకు ఒంటివాడ, నాకు 1-2 అడుగుల మేర ఇమ్ము, సొమ్ము మేర యొల్ల. నాకు 1 2 బాగా చెప్పాడు, అంటే 2 + 1 అలా ఇవ్వు, నాకు 3 అడుగులు ఇవ్వు చాలయ్యా, దానికి మించి నాకు అక్కర్లేదు సుమా. పదాని త్రీణి దైత్యేంద్ర సమ్మితాని పదా మమ, నా అడుగులకి తగ్గట్టుగా, నా అడుగులకి తగ్గట్టుగా. అంతే నీ అడుగులు వేసి ఇదిగో 3 అడుగులు అంటే కుదరదు, ముందే చెప్పేశాడు. సమ్మితాని పదా మమ, నా అడుగులకి తగ్గట్టుగా 3 అడుగులు ఇవ్వు. అయితే 3 అడుగుల ఏమిటయ్యా అన్నటప్పుడే చూస్తున్నాడు, నువ్వు 3 అడుగులు ఇస్తే బ్రహ్మాండాలు ఇచ్చినట్లే అన్నాడు. అక్కడే చెప్పేశాడు, 3 అడుగులు ఇస్తే బ్రహ్మాండాలు ఇచ్చినట్లే అంటే తీసుకుంటానని చెప్పడమే. కోర్కె తీర బ్రహ్మకూకటి ముట్టెదా దాన కుతుక సాంద్ర దానవేంద్ర. దానం ఇవ్వాలని తెగ ఉబలాట పడుతున్న బలిచక్రవర్తి 3 అడుగులు ఇస్తే నాకు బ్రహ్మాండం అంటుకుంటాను నేను, అది అందినంత అంత ఆనందం. అంటే అహో బ్రాహ్మణదాయాద వాచస్తే వృద్ధ సమ్మతా త్వం బాలో బాలిశమతి స్వార్థం ప్రత్యబుధో యథ. ఏమిటయ్యా నువ్వు చూడ్డానికేమో ఒక ఉత్తమ బ్రాహ్మణులా కనబడుతున్నావు, మాటలు చూస్తే పెద్దవాళ్ళ మాటల్లో ఉన్నాయి, కానీ బుద్ధి చూస్తే చాలా చిన్న బుద్ధి నీది. పాపం బాలుడి బుద్ధే నీది. మాటలు ఎంత అద్భుతంగా చెప్పు, కానీ పిల్లడి బుద్ధే. అందుకే ఏది అడగాలో కూడా నీకు తెలియట్లేదు ఇక. ఎందుకంటే అడిగేటప్పుడు ఎవరిని అడుగుతున్నావో చూడు. చెప్పిన మాటలన్నీ బాగున్నాయి, ఆ చివరి మాట అడిగేవే అది మాత్రం బాలో బాలిశమతి, వివేకం లేని బాలుళ్లాగే మాట్లాడుతున్నాం. ఉన్న మాటలెల్ల నొప్పును విప్రుడా సత్యగతులు వృద్ధ సమ్మతంబులు అడుగదలిచి కొంచెం అడిగితివో చెల్ల దాత పెంపు సొంపు తలపవెలదే.
ఇచ్చేవాడు ఎవడో ఒకసారి చూసుకో. రేపు పొద్దున్న నువ్వు వెళ్ళి బలిచక్రవర్తి దగ్గర 3 అడుగులు తీసుకున్నా అంటే నాకు అవమానం. ముల్లోకాలు ఎవడుకున్నాయో వాడి దగ్గర 3 అడుగులు తీసుకోవడం ఏమైనా బాగుంటుందా చెప్పు. మళ్ళీ ఒక్కసారి ఆలోచించి కోరుకో. మళ్ళీ లిస్ట్ అంతా చెప్పాడు. వసుధాఖండము వేడితో గజములన్ వాంఛించితో వాజులన్ వెసనూహించితో కోరితో అంటూ భూఖండం కావాలా, ఏనుగులు కావాలా, గుర్రాలు కావాలా, వస్త్రాలు కావాలా, ఆభరణాలు కావాలా అని ఒక్కొక్కడు చెప్తూ ఉంటే అదే వరుసలో ఈయన చెప్తున్నాడు, నాకెందుకయ్యా అవన్నీ.